హలో ఫ్రెండ్స్, మీ ఇంట్లో పులిసిపోయిన మజ్జిగ ఉందా? దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా పెరుగు bondalu చేసుకుందాం. వాటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి.
హలో ఫ్రెండ్స్, నేను మీ కవితరాణి.
ఎంతో టేస్టీగా ఉంటుందండి.
ఈరోజైతే నేను మీకు పెరుగు bondalu ఎలా చేయాలో చూపిస్తాను.
దానికోసం
దానికోసం ఒకరోజు ముందుగా పులిసిపోయిన పెరుగుని తీసుకోవాలి. మనం ఏ కప్తోనైతే మైదా తీసుకుంటామో అదే కప్తో పెరుగు కూడా తీసుకోవాలి. సరే, పెరుగు బోండాల కోసం ఏమేమి పదార్థాలు తీసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక హాఫ్ గ్లాస్ మైదా, కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొంచెం క్రిస్పీనెస్ కోసం ఇడ్లీ రవ్వ, సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా అండి. ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ మైదా, వీటన్నిటిని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అది అదే గ్లాస్తో పెరుగు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే మనకి పిండి మిక్చర్ ఇలా బోండా వేసుకునేటట్టు రెడీ అయిందండి. ఇప్పుడు మనం బోండా ఎలా చేసుకోవాలో
ఇలా మనం ఎంత షేప్లో కావాలో అంత సైజు వేసుకోవచ్చండి. చూడండి ఎంత క్రిస్పీ అయిన పెరుగు bondalu మనకి చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో చూడండి. ఎంతో టేస్టీ అయిన పెరుగు bondalu ready అయ్యాయి మనకి. దాంట్లోకి నేను టమాటో చట్నీ చేశాను.
ఇలా క్రిస్పీగా బోండాలకి కాంబినేషన్గా మనం అల్లం చట్నీ కానీ టమాటో చట్నీ కానీ రెడీ చేసుకొని తింటే చాలా టేస్టీ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.